గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మనం ఏంటంటే టెన్త్ విద్యార్థి, ఇంటర్ విద్యార్థులకు చాలా మంది ఎంటెక్ పాస్ అయ్యి వాళ్ళకు ఏది రాక, అంటే మీరు ఏదైనా గుర్తుపెట్టుకో, సబ్జెక్ట్ విషయంలో మీరు కరెక్ట్ ఆలోచించండి. టెన్త్ విద్యార్థి చాలా అయ్యో మా ఫ్రెండ్స్ బైపీసీ తీసుకుంటే, మా ఫ్రెండ్ ఎంపీసీ తీసుకుంటే, మా ఫ్రెండ్స్ సిఈసి, అట్లా కాదు. మీకు సబ్జెక్ట్ పరంగా ఆలోచన ఏది ఉంటుందో అది తీసుకొని మీరు దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకొని, కానీ ఏది మనకు హార్డ్ ఉన్న సబ్జెక్ట్ని తీసుకుని అందులో పోయి ఫెయిల్ అయ్యి మళ్ళీ నాలుగు సార్లు రాసి, అంటే విరక్తి పుట్టేటట్టు మీరు చేసుకోకండి. ప్రతి ఒక్కరు మంచిగా ఆ విద్య అనేది ఏంటంటే మీకు ఏది మంచిగా అనిపిస్తే అది చేసుకొని దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా విద్య అనేది అభ్యాసం అబ్బుతుంది. కావున ప్రతి ఒక్కరు ఆలోచించిన విషయం ఏంటంటే, ఏది మీరు కావాలని ఒక వంద సార్లు ఆలోచించుకొని అది కరెక్ట్గా నేను పాస్ అవుతానా లేదా అనేది పరీక్షించుకున్న తర్వాతనే మీరు సిఈసి కానీ, ఎంపీసీ కానీ, బైపీసీ కానీ తీసుకొని. ఇంకొకటి ఏంటంటే ఫెయిల్ అయిన అని బాధపడకండి, మళ్ళీ ఒకసారి రాయండి, పాస్ కాండి. మనం విద్య అనేది ఏంటంటే మనకు సమాజంలో గుర్తింపు కోసం, మనం ఎలా నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ కోసమే కానీ ఏదో చదువుకొని మనం పెద్ద పెద్ద ఐఏఎస్, ఐపీఎస్ కాకుండా మనం చిన్న ఉద్యోగం చేసుకున్న సుత బ్రతకగలం. అందుకని మీ కాళ్ళ మీద, మీ భవిష్యత్తు తరాల మీద మీరు ఆధారపడాలంటే ఖచ్చితంగా ఆలోచించుకొని దాన్ని ముందు నడపాలని కోరుకుంటాను. My name is Bhaskar, Yoga Master, Public Garden. Thank you. Subscriber చేయండి, షేర్ చేయండి.